Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ బంధుమిత్రులందరికీ కూడా మా జర్నీ విత్ జీసస్ ఫౌండేషన్ తరపున హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తా ఉన్నామండి. మరి గడిచిన సంవత్సరం అంతా కూడా ఆ దేవదేవుడు మనందరినీ కాపాడి మరి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. మరి రానున్న సంవత్సరం కూడా ఆయన కృప మనందరికీ తోడై ఉండును గాక. మరి దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం చదువుతా ఉన్నాను. యెషయా 9:6. ఏలయనగా మనకు శిశువుకు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుక ప్రవచన సారము. మరి ఏదో ఉన్న పలంగా యేసుక్రీస్తు ప్రభుల వారు చేయలేదు, కానీ కొన్ని వందల సంవత్సరాల క్రింద నుండి కూడా అనేక మంది ప్రవచనకర్తలు భక్తుల ద్వారా దేవుడు మొదటే ప్రవచింపచేయటం జరిగింది. ఆయన ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఏం చేస్తాడు, మరి ఆయన జీవనం ఎలా ఉండబోతుంది, ఆఖరికి ఆయన మరణము గురించి కూడా, అంటే ఆయన భూమి మీదకి వచ్చే తొలి రోజు మొదలుకొని ఆఖరి రోజు వరకు కూడా ఆయన జీవనం ఎలా సాగుతుంది వగైరా వివరాలతో చాలా ప్రవచనాలు ఆయన రాకముందే దేవుడు బయలుపరచడం జరిగింది. అయితే పిల్ల ఇదే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం మనం చూసినట్లయితే, కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని యెషయా భక్తుడు తెలియజేశాడు. అలాగే మనం ఇక్కడ 9:6 చదువుతా ఉన్నాం. మరి మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడని, మరి ఆయన భుజముల మీద రాజ్యభారం ఉందని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంతకంటే ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభుల వారికి మరి చాలా నామాలు ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి. ఇక్కడ ఒక 5 పేర్లను గురించి ఆయన బయలుపరుస్తున్న విషయాన్ని మనం గమనించాలి. అవేటట? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, అలాగే సమాధానకర్తయగు అధిపతి అని ఆయనకి పేరు పెడతారని ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఈ 5 గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నేను ఇక్కడ రాయబడి ఉన్న ఆర్డర్లో చెప్పను, వేరే ఆర్డర్లో చెప్తాను. అది ఎందుకనేది మీకు వీడియో ఎండింగ్లో తెలుస్తుంది. అయితే ప్రియులారా, 5 విషయాల్ని కూడా మనం గమనిస్తే ఆయన ఆలోచన కర్తట. ఎవరటండి మన దేవుడు? ఆలోచన కర్తట. మనందరూ కూడా ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. మన ప్రార్థనలో మరి ప్రాముఖ్యమైన అంశం ఏమిటంటే, ప్రభువా నీ చిత్తమే నా యందు నిర్వర్తించబడునుగా. కానీ డైలీ ప్రతి భక్తుడు ప్రార్థన చేస్తాడండి. కానీ తన జీవితంలో దేవుని చిత్తానికి అనుమతించడు, తన సొంత చిత్తాన్నే చేస్తూ ఉంటాడు. మన ప్రార్థన ఎందుకు చేస్తా ఉన్నాడు? అదేమో మొక్కుబడి ప్రార్థన, లేదా అదేమన్నా కూడా ఏదైనా ఒక పుస్తకం, అదేదైనా రాయబడి ఉన్న మంత్రం ఆ రోజు చదవటానికంటే కాదు, దాన్ని మనం పాటించబద్ధులు అయి ఉన్నాం. కాబట్టి నీ చిత్తమే జరగాలంటాడు, స్వచిత్తాన్నే మానవుడు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాడు. అయితే ప్రియులారా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మరి మనం ఎంత ఆలోచన చేసినా కూడా, మనం ఎన్ని రకాలుగా కింద పడ్డా మీద పడ్డా ఆఖరికి దేవుడి చిత్తమే జరుగుతుంది అన్న బలమైన కాన్సెప్ట్ని మానవుడు నమ్మడు. ఆ విషయాన్ని గమనించండి. సామెతల గ్రంథంలో దేవుడు చెప్తాడు, నరుడి హృదయములో అనేకమైన ఆలోచనలు ఉంటాయి, అయితే యెహోవా యొక్క ఆలోచనే స్థిరమని చెప్తాడు. సరే, నీ భవిష్యత్తు గురించి అయితేనండి, నీ కుటుంబం గురించి అయితేనండి, నీ జీవితం గురించి అయితేనండి, నీకు చాలా రకాల ఆలోచనలు ఉండొచ్చు. కానీ దేవుడు ఏదైతే డిజైన్ చేశాడో, ఆలోచన కలిగి ఉన్నాడో మరి అదే జరుగుతుంది అని బైబిల్ తెలియజేస్తుంది. ఆయన ఎవరట? ఆలోచనకర్త. ఇప్పుడు నీ గురించి ఆయన ఎప్పుడో ఆలోచించి పెట్టాడు, ఎప్పుడో నీకు మేలైనది ఇవ్వాలన్న ఒక సంకల్పము కలిగి ఆయన ఉన్నాడు. దాన్ని గమనించే ప్రయత్నం చేయాలి. ఇక్కడ దేవుడి చిత్తము అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, దేవుడు చిత్తము రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి, దేవుడు అనుమతించే చిత్తము ఒకటి ఉంటుంది. అయితే అసలైన దేవుడి చిత్తము ఒకటి ఉంటుంది. దీన్ని మనము ఎట్లా అర్థం చేసుకోవాలంటే, దేవుడి యొక్క నిర్దిష్టమైన చిత్తం ఒకటి, అలాగే ఆయన అనుమతించే చిత్తం ఒకటి. వాస్తవానికి దేవుడి చిత్తం ఉంటుంది కదా, కొన్ని కారణాల చేత కొంతమంది భక్తులు ప్రార్థన చేయగా చేయగా చేయగా, అడగగా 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 ఆయన మెయిన్ చిత్తంలో అలాగే ఈ విశ్వ ప్రణాళికలో ఏమాత్రం పెద్దగా మార్పులు సంభవించవు అని అనుకున్నప్పుడు దేవుడు ఏమైనా కొన్ని విషయాలు భక్తుల కోసం ప్రత్యేకంగా అనుమతించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే అలాగే దేవుడిని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి ప్రార్థన చేసి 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 మనం పొందుకున్న దాని వల్ల పెద్దగా ఫలితము ఉండదు అన్న విషయాన్ని కూడా గమనించండి. అయితే ఇక్కడ మనము బిలాము అనే ఒక వ్యక్తిని బైబిల్లో ఉదాహరణగా తీసుకుందాం. బాలాకు రాజు యొక్క మనుషులు బిలాము దగ్గరకు వచ్చారు. వచ్చి మరి ఇజ్రాయేలుని శపించడానికి ఆయనని నియమించాలని బాలాకు ఆశపడ్డాడు. ఆ కారణం చేత అతన్ని తీసుకెళ్లాలనుకున్నారు. అయితే దేవుడి దగ్గర అడిగినప్పుడు బిలాముకు దేవుడు చెప్పాడు వెళ్ళవద్దని. అయితే బయటకు వచ్చి బిలాము అదే మాటను బాలాకు మనుషులకు చెప్పాడు. అయితే వారు మరి వారి రాజుగారు గొప్పతనాన్ని చెప్పారు, మరి వారి రాజుగారు బహుమతులు వస్తారని చెప్పాడు. అప్పుడు బిలాం అన్న మాట ఏమిటంటే, నేను మరలా లోపలికి వెళ్ళి ఈసారి యెహోవా ఏమి చెప్పునో నేను కనుక్కొని వస్తానని చెప్పాడు. ఈసారి ఏం చెప్తారు యెహోవా గారు? ఇందాక ఆల్రెడీ చెప్పారు కదా. కానీ ఇక్కడ బిలాము మరలా దేవుడి దగ్గరికి వెళ్ళి మరి ఆ ధనమును గూర్చిన ఆశ గలవాడై దేవుణ్ణి మరలా అడగ్గా దేవుడు వెళ్ళవద్దు అని చెప్పాడు. అయితే మరలా బయటకు వచ్చాడు. మరలా వాళ్ళు ఏయో నాలుగైదు మాటలు చెప్పారు. బిలాం అన్నాడు, ఈ రాత్రికి మీరు ఇక్కడే ఉండండి, నేను లోపలికి వెళ్ళి ఆల్ నైట్ ప్రేయర్ చేసి ఎలాగైనా సరే దేవుడి దగ్గర పర్మిషన్ తీసుకొస్తానని దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించి పీడించి పీడించి మరి ఏదో మరి దేవుణ్ణి అడిగే ప్రయత్నం చేశాడు. దేవుడు వెళ్ళు అని చెప్పాడు. ఇప్పుడు గమనించండి, దేవుడు ముందు వెళ్ళొద్దు అన్నాడు, దేవుడు తర్వాత వెళ్ళమన్నాడు. మరి ఇప్పుడు దేవుడి చిత్తం ఏంటి? వెళ్ళమన్నట్ట వెళ్ళకుండా వెళ్ళొద్దనా? ఏంటి దేవుడి చిత్తం? దేవుడి చిత్తం వెళ్ళొద్దనే. కానీ మనోడు పీడించగా పీడించగా అడగ్గా అడగ్గా మరి దేవుడైతే అనుమతించిన విషయం మనకు అక్కడ తెలుస్తుంది. అయితే మరి దానివల్ల బిలాముకు ఏమాత్రం మేలు జరగలేదు, బిలాముకు ఏమాత్రము ఉపయోగము జరగలేదు. అయితే ప్రియులారా గమనించండి, మన అందరి జీవితాల్లో దేవుడికి ఒక నిర్దిష్టమైన చిత్తం ఉంటుంది, అది మంచిది. దాన్ని తెలుసుకుని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఆల్రెడీ స్క్రిప్ట్ రాసేసి ఉంది అక్కడ. ఇప్పుడు భక్తుడైన వాడు ఏం చేయాలి? ఆ పరలోకంలో రాయబడిన స్క్రిప్ట్ని ఎక్కడ మోకాళ్ళు వంచి ఆ స్క్రిప్ట్ను చదువుకునేటంటే శక్తి సామర్థ్యాలు దైవభక్తి ద్వారా సంపాదించుకుంటే చాలు. అంటే ఇప్పుడు మన ప్లానర్ ఒక ఆయన ఉంటాడు, ఇల్లు కట్టుకోవాలి. ఆయన ఏం చేస్తాడు? ఈ కిచెన్ ఎక్కడ మీరు చెప్తారు, నాకు కిచెన్ కొంచెం పెద్దగా ఉండాలండి, ఎందుకంటే మేము అత్తమాను చేపలు పీతలు పకోడీలు 24 గంటలు వేపుకుని తినేస్తూ ఉంటాం, కాబట్టి మాకు కొంచెం కిచెన్ పెద్దదిగా ఉండాలి, బెడ్రూమ్. మీరు కొన్ని డైరెక్షన్స్ చెప్పొచ్చు. చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడు? ఓకే మీ డైరెక్షన్స్ కోసం చేస్తాడు, ఏది ఎట్లా మీరు చెప్పిన విధానంగా డిజైన్ చేస్తాడు. అయితే ఇప్పుడు ఇంటికి మూల స్తంభాలు ఉంటాయి, పిల్లర్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు వెళ్ళి ఈ పిల్లర్ అక్కడ మాకు అడ్డంగా ఉంది పక్కన, దీన్ని అటుకెచ్చి ఆ పక్కన పెట్టేమంటే అటు పెడతాడా? పెడతాడంటారా? పెట్టడు. ఎందుకు పెట్టడు? ఆ పిల్లర్ మార్చేస్తే ఏమవుతుంది? లేకపోతే అక్కడ మూల స్తంభాన్ని జరిపే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? ఇంటి యొక్క పునాదికే ఇబ్బంది, ఇల్లు కూలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మనం ఏం చెయ్యాలంటే వాడిచ్చిన ప్లాన్ని, ఏదైతే ప్లాన్ ఇచ్చాడో దాన్ని ఫాలో అయ్యి దాని ప్రకారంగా ఇల్లు కట్టుకోవాలి. అయితే ప్రియులారా, మన దేవుడు ఆలోచన కర్త, ఎప్పుడో ఆలోచించేసాడు. ఆయనకు ఆలోచన కొరతున్న దేవుడు కాదు. ఎంతమంది కోసం ఎప్పుడో ఆయన ఆలోచించేశాడు. ఆయన ఆలోచన న్యాయంగా ఉంటుంది, ఖచ్చితంగా నీ ఆలోచన కంటే బెటర్గా ఉంటుంది, ఖచ్చితంగా అద్భుతమైన మేలునిచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ఆయన ఆలోచనను అర్థం చేసుకుని ఏదో ఊరికే రోజు నీ చిత్తమే జరగాలి, నీ చిత్తమే జరగాలని నోటితో చెప్పి వెనకాల మళ్ళీ మన సొంత చిత్తాన్ని చేయటం దైవభక్తి కాదండి, దాన్ని గమనించండి. కాబట్టి దేవుడు కొన్న నామాలలో ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆలోచన కర్తట. ఇంకా మనం చూసినట్లయితే ఆయన నిత్యుడగు తండ్రట, ఇంగ్లీష్లో ఎవర్ లాస్టింగ్ ఫాదర్. అయితే ఆయన అల్ఫాయు ఒమేగయు అయి ఉన్నాడు. ఆయన దేవుడైన యెహోవా ఎప్పటి నుంచి ఉన్నాడు? శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ఉండువాడని బైబిల్ తెలియజేస్తుంది. శాశ్వత కాలం అంటే ఎప్పుడో, మళ్ళీ ఇంకో శాశ్వత కాలం అంటే ఇంకెప్పుడు, అంటే మొదలు నుండి ఆఖరి వరకు ఏ కాలంలో అయినా ఎప్పుడైనా ఎల్లవేళలా ఉన్నవాడే భగవంతుడు. ఇది బైబిల్ తెలియజేస్తున్న సత్యం. అయితే ఆయన నిత్యుడగు తండ్రి, ఎప్పుడైనా ఉంటాడు, ఏ కాలంలో అయినా ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు, ఎలాగైనా ఉంటాడు. ఆయనను ఓమ్ని ప్రజెంట్ అన్నారు. అంటే ఒకే దేవుడు ఒకే సమయానికి ఎన్ని చోట్లైనా ఉండగలడు. అంటే ఇప్పుడు మనతో మాట్లాడుతా దేవుడు మనకి ప్రార్థనా గదిలో ఉన్నాడు. పరలోకంలో దేవుడు లేడా? అక్కడ ఉన్నాడు. మరలా వేరే భక్తుడు ఎవరన్నా అదే సమయానికి అమెరికాలో ప్రార్థన చేస్తున్నాడు, వాడి దగ్గరికి వెళ్ళడా? వాడి దగ్గర కూడా దేవుడు వెళ్తాడు. అదే సమయం, ఇప్పుడు టైం ఎంత అయిందో వాచ్ చూసుకోండి. ఇదే సమయానికి దేవుడు పరలోకంలోనే ఉన్నాడు. ఇదే సమయానికి నువ్వు మోకరిస్తే నీ దగ్గరికి దేవుడు వస్తాడు. ఇదే సమయానికి ఎవరో అంటార్కిటికా ఎడారుల్లో మోకరిస్తే వాడి దగ్గరికి వెళ్తాడు. మరి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు? ఒకడే దేవుడు ఉన్నాడు. ఆయన ఓమ్ని ప్రజెంట్ అంటారు. ఓమ్ని ప్రజెన్స్ అనేది ఆయనకున్న లక్షణాలలో ఒకటి. ఒకడే దేవుడు ఎల్లవేళలా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ కాలంలో అయినా ఒకే సమయంలో అనేక చోట్ల ప్రత్యక్షమవ్వగల సామర్థ్యము కలవాడే మన దేవుడు. మన ఆదికాండ గ్రంథాన్ని చూసాం కూడా, అబ్రహాము గారింటికి ముగ్గురు మనుషుల రూపంలో దేవుడు వచ్చాడు. కరెక్టే. మరి ఆయన పరలోకం నుంచి వచ్చాడు కదా, మరి ఆ సమయంలో దేవుడు పరలోకంలో లేడా? అక్కడా ఉన్నాడు. మరి అబ్రహాము ఇంటికి వచ్చిన వాడు ఎవడు? ఇంటికి వచ్చిన వాడు కూడా ఆయనే. మరి అదే అబ్రహాము ఇంటికి వచ్చిన సమయంలో వేరే భక్తుడు ఎవడైనా తన గదిలో ఉండి మోకరించి దేవుడు కోసం ప్రార్థన చేస్తే అక్కడికి వెళ్ళాడంటే అక్కడికే వెళ్తాడు. మరి ఈయనే ఇన్ని చోట్లకి ఎట్లా తిరుగుతాడంటే ఆయన ఎవరటండి? నిత్యుడగు తండ్రి. ఆయనకున్న నేచర్ ఏంటంటే ఓమ్ని ప్రజెన్స్, అంటే ఒకే సమయంలో ఎక్కడైనా ఉండగలిగిన దేవుడు. కాబట్టి ఆయన ఎవరట? ఆలోచనకర్తట. ఆయన ఎవరట? నిత్యుడగు తండ్రట. ఇంకా ఎవరట ఆయన? ఆశ్చర్యకరుడట. అయితే ప్రియులారా గమనించండి, మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆశ్చర్య కార్యాలెన్నో చేసిన గొప్ప దేవుడు మన దేవుడు. ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్న మన జీవితాలలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు ఒక ఆశ్చర్యకార్యం ఖచ్చితంగా చేశాడు. ఇప్పుడు ఎవరి జీవితంలో అయినా దేవుడు ఆశ్చర్య కార్యము చెయ్యలేదు అంటే అది కూడా ఒక ఆశ్చర్యకార్యమే అని గమనించండి. అర్థమైందా నేను మీకు చెప్పింది? ఏదైనా ఆశ్చర్యకార్యం దేవుడు నీ జీవితంలో చేయకపోతే, ఫర్ సపోజ్ ఒకవేళ దాని అర్థం ఏమిటంటే అది కూడా ఆశ్చర్యకార్యమే. ఎందుకంటే బైబిల్లో ఒక మాట మనకి కనిపిస్తుంది, కాలము సంపూర్ణమైనప్పుడు. యేసు ఎప్పుడు భూలోకానికి వచ్చారట? కాలము సంపూర్ణమైనప్పుడు వచ్చారట. ఏమిటా కాలము సంపూర్ణం అవటం? ఆ టైంలో అప్పుడే ఆ కాలంలో యేసు ఈ భూలోకంలోకి వస్తేనే కొన్ని సంగతులు జరుగుతాయి, కొన్ని విషయాలు ఆవిర్భించుటకు అవకాశమును. అది దేవుడు రాసిన విశ్వ ప్రణాళిక. అలాగే భక్తుల జీవితాల్లో కూడా మనం ఏదైనా పొందుకోవలసింది ఆలస్యం అయింది అనుకోండి, ఆ కార్యము జరగలేదనుకోండి, అది పొందుకోవటం వల్ల, అది నీకు రావటం వల్ల నీకేదో కీడుందే తప్ప మేలు లేదని దేవుడికి తెలుసు. కాబట్టి ఆశ్చర్య కార్యము చేయటం ఆయన లేటు చేసి ఉండొచ్చు. కాబట్టి నేను ఏం చెప్తా ఉన్నానంటే ప్రతి ఒక్కరి జీవితాలలో దేవుడు ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఎవరన్నా జీవితంలో చెయ్యకపోతే మరి అది కూడా ఒక ఆశ్చర్య కార్యమే, నీ మేలు కోసమే అని అర్థం చేసుకోవాల్సిన మనసు మనకు ఉండాలి. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, క్రైస్తవులు అందరూ కూడా బాప్తిసం పొందిన తర్వాత క్రైస్తవ్యానికి వచ్చిన మొట్టమొదటి రోజే తీసుకోవలసిన తీర్మానం ఏమిటంటే, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, తన హృదయాలను గట్టిగా దృఢపరుచుకోవలసిన అంశం ఏమిటంటే, దేవుడు ఏం చేసినా రైటే, గాడ్ is always correct. అర్థమైందండి? ఆ మనసు కనుక మనకు వచ్చేసింది అనుకోండి, మనము సరైన కోణంలో దేవుణ్ణి చూడగలుగుతాం, సరైన దృక్పథంలో ఆయనను ఆలోచించగలం. ఏదో బిజినెస్ డీలింగ్ కాదు యేసు ప్రభుతో, నువ్వు నాకు అది ఇవ్వి నేను నీకు ఇది ఇస్తాను, ఇదేమి బార్టర్ సిస్టమ్ కాదండి. కాబట్టి ఆయన మీద ప్రేమను ఎల్లవేళలా కనబరిచేవారుగా మనము ఉండాలి అన్న విషయాన్ని గమనించండి. నేను ఎప్పుడు ఒక ప్రార్థన చేయమంటాను. ఏమిటా ప్రార్థన? ప్రభువా, నా జీవితంలో జరిగిన మంచంతటికి కారణము నువ్వే. ప్రభువా, నా జీవితంలో జరిగిన చెడ్డంతటికి కారణము నేనే. ఏంటండి ప్రార్థన? నా జీవితంలో జరిగిన మంచంతటికి కారణము నువ్వే దేవదేవుడవు. ఏదైనా చెడు జరిగిందంటే నా బుద్ధిహీనత, నా అవిధేయత, నేను నీతో సరిగ్గా లేని తత్వం వల్లే వచ్చింది అని దేవుడి దగ్గర అంగీకరించే మనసు, ఆ ప్రార్థనా జీవితం మనందరికీ కూడా ఉండాలి. కాబట్టి మన దేవుడు ఎవరట? నిత్యుడగు తండ్రట, ఎవర్ లాస్టింగ్ ఫాదర్. ఇంకెవరట? ఆశ్చర్యకరుడట. ఇంకెవరట? ఆలోచనకర్తట. ఇంకెవరట? బలవంతుడైన దేవుడట. ఆయన్ని బలాన్ని కొలుచుటకు ఈ ప్రపంచంలో పరికరాలు లేవు. నువ్వు కొలవాలని ప్రయత్నం చేసినా ఎంతో కొంత అండర్ ఎస్టిమేటే నువ్వు చేయగలుగుతావు తప్ప పెర్ఫెక్ట్గా ఆయన బలం ఎంత అని చెప్పి నువ్వు కూడా చెప్పలేవు. ఎందుకంటే శత్రువులే చెప్పారు ఆయన ఎంత గొప్ప మరి బలవంతుడు. ఇజ్రాయేలీలను ఐగుప్తీయులు తరుముకుంటా వస్తా ఉన్నారు. ఎర్ర సముద్రం చీలిపోయింది, మనోళ్ళు పొలోమంటే వెళ్ళిపోతున్నారు లోపలికి, ఆనంద సంతోషాల మధ్య తప్పట్లు కొట్టుకుంటూ. మరి మార్గం ఏర్పడింది, దారుందంటే ఈడే వెళ్తాడు, ఎవడైనా వస్తాడు కదా. కాబట్టి వెనకాల ఉన్న వాళ్ళు కూడా వెంబడించారు ఫరో యొక్క సైన్యం. అలాగే మరి సముద్రం మధ్యకి వెళ్ళిపోయారంట. సముద్రము మధ్యకి వెళ్ళిపోయాక యెహోవాయే దేవుడని ఇజ్రాయేలీలకు అర్థమవడంలో విషయం లేదు, ఐగుప్తీయులకు కూడా అర్థమైందంట. మరి 14వ అధ్యాయం మనం చదివితే నిర్గమకాండము, అందులో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, సముద్రము మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏమి జరిగిందట? ఫరో యొక్క రథాలు ఉన్నాయి కదా, వాటి రథ చక్రములు ఊడిపడినట్లు దేవుడు చేశాడంట. గమనించండి. అప్పుడు వారు చెప్తా ఉన్నారు, రథచక్రములు ఊడిపడినట్లు యెహోవా చేయగా యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచున్నాడు, ఇజ్రాయేలీల యొద్ద నుండి పారిపోవుదము రండు అని ఎవరు పిలిచారట? ఐగుప్తీయులు పిలిచారట. వాళ్ళకి ఎలాగ అర్థమైంది? ఏదైనా ఒక బల్లి విసిరేశారనుకోండి, ఇలా గుచ్చిపోయింది అనుకోండి, అమ్మో ఇజ్రాయేలీలు బలవంతులు, బల్లి విసిరి మన సైన్యాన్ని చంపేస్తున్నారు. నాలుగు బాంబులు విసిరేశారనుకోండి, అమ్మో వాళ్ళకి చాలా మరి సైన్య సంపత్తు ఉందని. మరి నా ఒక చుట్టుపక్కల ఒక 1000 మంది కలబడి కత్తులతో పొడిచేశారనుకోండి, అబ్బో వీరి బాహుబలము చాలా గొప్పది అని ఐగుప్తీయులు అనుకునేవారు. అసలు వీళ్ళు కంటి చూపుతోనే కనపడతలేదు, ఎక్కడికో వెళ్ళిపోయారు.
వీళ్ళు ఇంకా ఇప్పుడు ఒక 100 కిలోమీటర్ల ఎర్ర సముద్రం ఉంటే వీళ్ళు 4 కిలోమీటర్ల దగ్గర ఉంటే వాళ్ళు ఎప్పుడో 14 కిలోమీటర్లు దాటి వెళ్ళిపోయారు. ఏదో కనపడతామంటే కనపడుతున్నారు, వెనకాల తరుముతున్నారు. ఇప్పుడు కత్తులతోనో బల్లాలతోనో ఉకాట్లతో యుద్ధం చేసి అయ్యయ్యో వచ్చి వీళ్ళందరికీ గుచ్చుకుంటారే అనుకుంటారు. అమ్మో వీళ్ళు చాలా శక్తివంతులు అనుకుంటారు. అక్కడ ఏం జరిగిందట? రథ చక్రాలు ఊడిపోయి పడిపోతున్నాయంట. అదేమి కామన్గా సంభవించే విషయం కాదు. వారి రథాలు కదిలిపోతా ఉన్నాయంట, గుర్రాలు కదలలేకున్నాయంట, మధ్య మార్గంలో వెళ్ళే వాళ్ళకి షేక్ వచ్చేస్తా ఉందంట. ఎందుకు ఇట్లా వస్తుందని ఆలోచన చేస్తారు. బాబు బాబు, ఇది ఇజ్రాయేలీల బలము కాదురా. వారు చెబుతా ఉన్నారు, వారి దేవుడైన యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచున్నాడు, ఇజ్రాయేలీల యొద్ద నుండి పారిపోదుము రండి. ఇది మన దేవుని బలం. మనం ఏం చేస్తాం? అండర్ ఎస్టిమేట్ చేస్తాం. శత్రువులకు తెలిసిపోయింది యేసు యొక్క బలము, యెహోవా యొక్క బలము, దేవదేవుని యొక్క బలము మనకు అర్థం కాదు. దారి తప్పిపోయి వెళ్ళిపోయారు అబ్రహాము గారు ఐగుప్తుకి. వెళ్ళిపోయిన తర్వాత ఆయన భార్యను ఎత్తుకుపోయాడు రాజు. ఎత్తుకుపోయిన తర్వాత రోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు అబ్రహాము గారు, అయ్యో నా భార్య ఉన్న ఒకగానొక భార్యని పట్టుకుపోయాడే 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 అని రోధిస్తూ ఉన్నారు. మరి ఎంత ప్రార్థన చేసినా సమాధానం రావట్లేదు. మరి బహుశా అబ్రహాము గారు నిరుత్సాహపడి కూడా ఉండొచ్చు, మనకు తెలియదు. అయితే ప్రియులారా గమనించండి, అబ్రహాము దగ్గరికి దేవుడు రావట్లేదు, మాట్లాడట్లేదు, సమాధానం ఇవ్వట్లేదు. కానీ ఈ దేవదేవుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చెబుతున్నాడు, ఒరే పరిశుద్ధుడు భార్య ముట్టుకున్నావంటే చెవడాలు ఒలిసేస్తాను, నువ్వు అర్జెంటుగా దాస దాసి జనాన్ని, వెండి బంగారాన్ని, సకల సాంప్రదాయాలతో మేళతాళాలతో తిరిగి పంపేయి ప్రవక్త యొక్క భార్యని. దేవుడు వెళ్ళి ఎవరికి చెప్పాడు? రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. కానీ నీ జీవితంలో ఏదైనా సమస్య పరిష్కారం అవట్లేదు, లేట్ అవుతుంది, దేవుడి వద్ద నుండి నీకు సమాధానం రావట్లేదు, నువ్వు మోకరిస్తున్నావు, కన్నీరు వేస్ట్ అయిపోతా ఉంది తప్ప ఒక్క మాట కూడా దేవుడి దగ్గర నుంచి రావట్లేదు. నువ్వు నిరుత్సాహపడాల్సిన అవసరత లేదు. ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడతలేదంటే దాని అర్థం ఏమిటంటే ఆయన నిన్ను మర్చిపోయాడని కాదు, నీ పని మీదే ఉన్నాడు. ఇంకా బెటర్గా నీ పని చేయటానికైనా నీతో మాట్లాడటం వల్ల కొంచెం ఉపయోగం ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా సమస్య ఎక్కడుందో అక్కడికే వెళ్ళి స్వతహాగా ఆయనే పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అది దాని యొక్క సారాంశం. కాబట్టి ఎవడట బలవంతుడైన దేవుడు అంటే ఏ మానవుడు ఈ ప్రపంచంలో పుట్టినవాడు ఎవడు, ఈ జగత్తులో ఉన్నదేది ఆయన యొక్క బలాన్ని కొలిచేటటువంటి అవకాశం లేదు. కొలిచిన అండర్ ఎస్టిమేటే చేయగలుగుతాడు, వృధా ప్రయాస. ఎందుకంటే అంత అనితర సాధ్యమైనది ఆయన యొక్క బలము. కాబట్టి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్. ఎప్పటి నుంచైనా ఉన్నాడు అంతే, ఎప్పటి నుంచో ఉన్నాడు, చాలా పెద్ద వయసు ఉన్నాడు మన దేవుడు. ఏదో చిన్న సమస్యతో కదిలిపోయి అదిరిపోయి బెదిరిపోతావేంటి? దేవాన్ని పిలువు, ఏదైనా అవిధేయత ఉంటే ఒప్పుకో, ఏదైనా నీకు ఆయనకి మధ్యలో ఏదైనా పేచి ఉంటే తొలగించుకో, అడ్డుగోడ ఉంటే పడగొట్టుకో ప్రార్థనలో. వెంటనే ఈ క్రిస్మస్ రోజు నేను దర్శించాడు. నేనైతే నమ్ముతున్నాను, నువ్వు కూడా నమ్మితే ఈ ప్రార్థన చేసే ప్రయత్నం. ఇంకెవరట? సమాధానకర్తయగు అధిపతి. కోట్లు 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 సంపాదించారు చాలా మంది, సమాధానం ఉందా? లేదు. మీరు చక్కగా పట్టుకెళ్ళి కొంతమందికి కోటీశ్వరులకి చాలా మందికి వెళ్ళి జిలేబీ ఇవ్వండి, అమ్మో షుగర్ తిన్నంటాడు. బిర్యానీ పెట్టండి, అమ్మో నేను తిన్నా బీపీ అంటాడు. నీకు ఎందుకురా మరి కోట్లు ఏం చేసుకుంటావు? ఆ కోట్లు నువ్వు ఒక స్వీట్ తినలేవు, ఒక బిర్యానీ తినలేవు, రెండో చపాతీ తింటే నీకు అరగదు, మరి దేనికంటారు ఆ కోట్లు? మొన్న యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, అంబానీ యొక్క ఫేవరెట్ ఫుడ్ అని చెప్పి. అంబానీ ఏం తింటాడు? మీరు నేను ఏమనుకుంటాం, అమ్మో అంబానీ కదా బంగారం తింటాడు, వజ్రాలు తింటాడు, వెండి తింటాడు అని మనం అనుకుంటాం. ఏం తింటాడంట అంబానీ గారు చెప్తున్నారు, what I like is మినప దోశ. ఓరి మినపట్టు తినడానికి ఇన్ని కోట్లు సంపాదించేవరా అనుకున్నాను నేను. ఇంకా అంబానీ గారు వెజిటేరియన్ అంట. ఇప్పుడు నేను ఉన్నాను చికెన్, మటన్, చేప, పీతలు, రొయ్యలు, లేని లేదు భూప్రపంచంలో జంతువులన్నీ తినేస్తున్నాం మనం. ఇప్పుడు కోట్లు సంపాదించి ఏం తింటాడంట? What is your favourite food అంటే మేదు వడ అన్నాడు ఆయన. What is your favourite food అంటే ఇడ్లీ విత్ సాంబార్. ఓరి క్షమించండి అని మీరు రెస్టు అర్థం చేసుకోండి. ఓరి ఇడ్లీ సాంబార్ తినడానికి నువ్వెందుకు రా వేల కోట్లు సంపాదించావు అబా అని ఆయన నేను ఏదో తక్కువ చేస్తున్నాను కాదండి, ఇడ్లీ సాంబార్ ఇస్తామట, చాలా ఇంట్రెస్ట్గా తింటాడంట. ఎవరో అంబానీ గారు. ఏంటి ఇడ్లీ సాంబార్ తినడానికి లక్షల కోట్లు సంపాదించేసావు నువ్వు. కాబట్టి ప్రియులారా గమనించండి, చాలామంది తిండి తినడానికి కూడా ఉండదండి. ఏదో మేడలో నుండి చూసి అమ్మవాడు చాలా గొప్పోడేమో నాకు లేదేమో అన్న భ్రమ కలిగి నువ్వు ఉంటావు తప్ప ఆయన వల్ల ఏం ఉపయోగం లేదు. ఎవడైతే నిత్యం ఆనందంగా ఉంటాడో, నిత్యము సంతోషంగా ఉంటాడో, ఆరోగ్యం ఆయురారోగ్యాలు కలిగి ఉంటాడో వాడు జీవితంలో సమాధానం ఉంటాం. దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన నామాన్ని గొప్ప చేస్తూ, ఆయన్ను కొనియాడుతూ ఆపకుండా ఒక వారం ఛాలెంజ్, ఆపకుండా ఒక వారం బ్రతికి చూడు, అందులో ఎంత సంతోషం ఉంటుంది, ఎంత ఆనందం ఉంటుంది, మరి ఎంత మానసిక ఉల్లాసం ఉంటుంది అనేది మీకే తెలుస్తుందని ఈ సందర్భంగా నేను చెప్తాను. కాబట్టి ప్రియులారా గమనించండి, ఎవడంటే సమాధానకర్త అధిపతి. ఆయన కన్నా 5 నామాలట, 5 పేర్లట, పేర్లు పెట్టబడ్డాయంట. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఎవర్ లాస్టింగ్ ఫాదర్. ఐదోటి ఏంటంటే సమాధానకర్తయగు అధిపతి. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో ఈ క్రిస్మస్ సందర్భం గుర్తుపెట్టుకుని ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాడు ఆయన, నీకు రుణపడి ఉండు. ఇప్పుడు దాకా సొంత ఆలోచన కలిగి నీ కుటుంబంలో నడుస్తా ఉన్నామో ఆయన ఆలోచనను పాటించే ప్రయత్నం చేయ. ఏదైనా కార్యము లేట్ అయితే కంగారు పడిపోతున్నామో, ఆయన బలము తక్కువ అవ్వలేదు, అవ్వటానికి అవకాశం లేదు. ఒప్పుకోని అతిక్రమలు తిరిగి ఏటే మరి ఆయన స్ట్రెంత్ని, బాహుబలాన్ని చూపించడానికి సిద్ధంగా నిత్యుడగు తండ్రి ఎప్పటి నుంచో ఉన్నాడు, ఎప్పుడు దాకానో ఉంటాడు. కాబట్టి ఆయనను చేరుకునే ప్రయత్నం చేసి ప్రతి కార్యము నీ పక్షాన చేయటకైనా సిద్ధంగా ఉన్నాడు. సమాధానకర్తయగు అధిపతి నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నీ వంశానికి శాంతి, సమాధానం, ఆనందం, సంతోషం అన్నీ ఆయనలో ఉన్న. వెండి, బంగారం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం. ఏ డబ్బులో డబ్బులో అని ఏడుస్తారు ఎందుకండి? మరి డబ్బులు ఇవ్వట్లేదండి దేవుడు. ఎందుకు ఇవ్వట్లేదు? దాన్ని హ్యాండిల్ చేసి కెపాసిటీ నీకు లేదు కాబట్టి దేవుడు ఇవ్వట్లేదు. అర్థం చేసుకోండి. ఇప్పుడు చిన్నపిల్లవాడు ఉన్నాడు మీ ఇంట్లో, ఆడి వయసు 3 నెలలు, 500 కాయిన్స్ ఇస్తాం వాడికి? ఎందుకు ఇవ్వచ్చుగా సరదాగా చింపేస్తాడు. అంటే he don't know how to handle that 500 రూపాయలు, దాన్ని కరెక్ట్గా ఉపయోగించడు. కాబట్టి నీకు కూడా ఊరికే లక్షల కోట్లు ఇచ్చేస్తే నువ్వు తిరిగి లోకంలోకి వెళ్ళిపోయి పనికి మాలిన గొంతులన్నీ వేస్తావు కాబట్టి నీకు ఇవ్వడు. నీకు ఎప్పుడు ఇస్తాడు? ఆ స్థితప్రజ్ఞత నీకు వచ్చేస్తే ఇచ్చేస్తాడు, ఆ నిజాయితీ నీకు వచ్చేస్తే ఇచ్చేస్తాడు. అరే బాబు, వీడికి ఎన్ని కోట్లు ఇచ్చినా సరే నా బిడ్డలను ఆదుకుంటాడు, నా రాజ్య వ్యాప్తి కోసం ఖర్చు పెడతాడు, ధనాన్ని సక్రమంగా వాడు వినియోగిస్తాడని నీ గురించి ఆయనకు వచ్చిందంటే క్లారిటీ ఖచ్చితంగా ఎన్ని కోట్లైనా ఇచ్చేది. లేదంటే పరలోక ధననిధులు, ధననిధులు అంటే ఎన్ని కోట్లు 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 కోట్లు, ఎన్ని కోట్లైనా ఉన్నాయి. నీకు ఇవ్వటానికి పెద్ద ఏ ప్రాబ్లం ఏం కాదు. అయోగ్యుడైన కొడుకు ఒక రూపాయి ఇవ్వటానికి కూడా తండ్రి ఆలోచిస్తాడు. యోగ్యుడైనోడికి మొత్తం ఆస్తి పేరు మీద రాసేసి ఇంట్లో దర్జాగా కాలు మీద కాలేసి కూర్చుంటాడు, వృద్ధాప్య హ్యాపీగా గడుపుతాడు తండ్రి. అలాగే మన తండ్రి కూడా అంతే, అయోగ్యులుగా ఉన్నాం కాబట్టి మనకిచ్చే ఎక్స్ట్రా ధనం మనల్ని పాడు చేసి లోకంలోకి తీసుకెళ్ళిపోద్దని ఫుల్ క్లారిటీ ఉంది కాబట్టి ఇవ్వడం. కాబట్టి సక్రమంగా ఉపయోగించాలన్న క్లారిటీ ఆయనకు వచ్చేస్తే నీ పైన నువ్వు యోగ్యుడిగా మారిపోతే ఆయన ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, క్రిస్మస్ సందర్భంగా సమాధానాన్ని మనందరి గృహాల్లో ఆయన ఇవ్వాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. ఇప్పుడు చెప్పిన ఈ నామాలు, ఆయన యొక్క పేర్లు, వాటి యొక్క వాగ్దానాలు అన్నీ కూడా మనందరి జీవితాల్లో యేసయ్య నిర్వర్తించి మీ అందరినీ కూడా దీవించును గాక. ఈ వీడియో ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పి ప్రయత్నం చేయండి. మానవ పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.